తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
ఎర్రయ్య గారు చాలా వండర్ఫుల్ వాడు. నిజమే, అందరూ మారకపోవచ్చు, కానీ ఒకడు మారతాడు కదా. ధ్యానం చేసే వాళ్ళందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు కుదరదు, మన వల్ల కాదు అనుకుంటాం. మీకు ఒక చిన్న కథ చెప్తా. ఫినిక్స్ అని ఒక పక్షి ఉంది, ఫినిక్స్ పక్షి. అదేం చేస్తుందంటే, ఒకసారి అది సముద్ర ఒడ్డున గుడ్లు పెట్టింది. గుడ్లు పెడితే సముద్రం ఒకసారి పెద్ద ఆలోచేసి ఆ గుడ్లన్నీ లాగేసింది లోపలికి. దాని బుట్ట కూడా లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే పక్షులన్నీ ఎగిరిపోయినాయి. ఒక ఫినిక్స్ పక్షి మాత్రం ఏం చేసిందంటే వెళ్ళి సముద్రం మీదకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి దాని పిల్లల కోసం, గుడ్ల కోసం చాలాసేపు వెతికింది. వెతికితే దానికి దొరకలేదు ఎక్కడ. దానికి కోపం వచ్చింది. కోపం వచ్చి సముద్రాన్ని తిట్టడం మొదలెట్టింది. నా పిల్లల్ని మింగేసాను, నా పిల్లలు నాకు అని అంది. అనగానే సముద్రుడు దానిలోంచి పైకి వచ్చి దాని మొహాన్ని ఒక కాళ్ళతో కొట్టాడు. పోవే బోడిదానా అని, నిన్ను నీ అంతు తేలుస్తానంది. ఏముంది? నీ అంతు తేలుస్తానంది. అనగానే ఆయన ఒక నవ్వు నవ్వి ఇంకో కాళ్ళతో కొట్టాడు. అది వచ్చి ఒడ్డున పడింది. పడగానే ఇంకా అదేం చేసిందంటే, ఈ సముద్రాన్ని ఎలాగైనా సరే నాశనం చేయాలని చెప్పేసి అది సముద్రం లోపలికి వెళ్ళి, సముద్రం మధ్యలో అదే వెళ్ళి నీళ్ళలోకి వెళ్ళి దాని ముక్కుతో కొన్ని నీళ్ళు తీసి బయటకు వెళ్ళి దూరంగా పారబోయడం మొదలుపెట్టింది. అర్థమైంది అది ఏం చేస్తుందో? దాని చిన్ని ముక్కు ఎంత ఉంటుంది, ఆ చిన్ని ముక్కుతో సముద్రం నీళ్ళల్లో ముంచి ఆ నీళ్ళుని నోటితో పట్టుకొని బయట పారపోస్తుంది. అంటే దాని ఉద్దేశం ఏంటి? సముద్రం మొత్తం ఖాళీ చేసేయాలి, ఖాళీ చేసి నా గుడ్లు నేను తెచ్చుకోవాలి, అది దాని కోరిక. అందరూ నవ్వారు, పక్క పక్క పక్కమని నవ్వారు. నవ్విన తర్వాత కానీ అది ప్రయత్నం అయితే ఆపలా. గుర్తుపెట్టుకోండి, ప్రయత్నం ఆపకూడదు. ఇది మొట్టమొదటిగా ధ్యానంలో మీరు నేర్చుకోవాల్సిన మొట్టమొదటి స్టెప్ ఏంటంటే ప్రయత్నం ఆపకూడదు. ప్రయత్నం చేయకపోవడం తప్పు, కానీ ప్రయత్నం ఫెయిల్ అవ్వడం తప్పు కాదండి. ఎప్పుడు సరిగా చేయలేకపోవడం తప్పు కాదు, అసలు చేయకపోవడమే తప్పు. సరిగా కుదరలేదండి, పర్వాలేదు, ఇంకోసారి ట్రై చేయి. సంగీతం ప్రాక్టీస్ చేసేవాడు బ్యాబీ బ్యాబీ అని పాడుతుంటారు, అందరు నవ్వుతుంటారు. నవ్వేవాడు ఒక్కడన్నా ప్రయత్నం చేశాడా? చేయలే. మనకు ఫ్రీగా గుంపులోంచి నవ్వుకుంటాం అనమాట. సరే, ఆ ఫినిక్స్ పక్షి ఏం చేసిందంటే తీసుకెళ్ళిపోయడం, తీసుకెళ్ళిపోయడం, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, నెల, 2 నెలలు, 3 నెలలు, ఆకలి తప్పులు లేవు. మధ్య మధ్యలో వెళ్ళడం, కొంచెం తినడం, రావడం, మళ్ళీ నీళ్ళు తీయడం, పారబెట్టడం, నీళ్ళు తీయడం, పారబెట్టడం, అలా జరుగుతుంటే అది పెద్ద సెన్సేషన్ న్యూస్ అయిపోయింది. పైన ఉన్న దేవతలు అందరూ వచ్చి దాన్ని చూస్తూ ఉన్నారు, ఇది వింత చూస్తున్నారు. అది 3 నెలలకి ఎంత తవ్వింది? ఒక బిందె నీళ్లు తవ్వింది. సముద్రం నుంచి బిందె నీళ్లు తవ్వింది. ఈ విషయం పక్షిరాజు గరుత్మంతుడి దగ్గరికి వెళ్ళింది న్యూస్ ద్వారా. వెళ్తే ఆయన ఏం చేశాడు, ఏంటంటే ఒక చిన్న పక్షి సముద్రాన్ని తోడుతుందా, ఇదేదో వింతకుందని చెప్పేసి ఆయన పైనుంచి కిందకు వచ్చాడు. రాగానే అప్పుడు ఆయనకు అర్థమైంది, ఈ పక్షికి జరిగిన అన్యాయం అర్థమై వెంటనే ఆయన గరుత్మంతుడు అంటే ఆయనకు దివ్యశక్తులు ఉంటాయి. మొత్తం ఆయన తన రెక్కలతో సముద్రం మొత్తాన్ని గిరగిర గిరగిర తిప్పేశాడు. తిప్పేగానే దెబ్బకు సముద్రుడు బయటకు వచ్చాడు. అయ్యా అయ్యా నా మీద కోపడుతున్నావు ఏంటంటే, మరి ఒక చిన్న పక్షి యొక్క హృదయ బాధ నీకు అర్థం కాలేదా? దాని గుడ్లు దానికి ఇచ్చేస్తే అది ఎంత హ్యాపీ అయిపోయేది, నువ్వెందుకు ఇలా చేసావంటే అప్పుడు ఆయన దానికి క్షమాపణ చెప్పి దాని గుడ్లు తీసుకొచ్చి దానికి ఇచ్చేస్తాడు. ఇక్కడ ఏం గమనించారు మీరు? విజయాన్ని గమనించండి. ఎప్పుడు కూడా విజయం మీద దృష్టి తీసేయండి, ప్రయత్నం మీద దృష్టి పెట్టండి. ప్రయత్నం చేసామో లేదా అంతే, చేస్తూ ఉందాం చేస్తూ ఉందాం చేస్తూ ఉందాం. ఒకసారి పత్రిగారు నేను అడిగాను, మీ ఈ ఊర్లో ధ్యానాలు చెప్పడము శాకాహారం చెప్పడం ఎట్టుందంటే సముద్రంలో చెంచాతో పంచదార వేసినట్టుందండి అని అడిగాం. మంచి అన్నాం. ఒక సీనియర్ మాస్టర్ మేమందరం ఉన్నాం అనమాట అక్కడ. అంటే ఆయన అన్నారనమాట. అప్పుడు ఆయన ఏమన్నారంటే, నిజమే, ఇప్పుడు మన ఇంటి నుంచి శాకాహారం ప్రచారం చేస్తున్నాం, 2 కోట్ల మాంసం తింటున్నారు విశాఖవాసులు పర్ మంత్, 2 కోట్ల కిలోలు మాంసం తింటున్నారు. మీ ఎంత శాకాహార ర్యాలీ చేసాం అంటే తగ్గుతుందా పెరుగుతుందా, ఏంటి ప్రయోజనం? ఎంతమందికి ధ్యానం చెప్పి ఎంతమంది వచ్చారు? దాదాపు ఒక 10,000 మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ధ్యానం తెలుసు. ఎందుకు వాళ్ళందరూ రాలేదు? ఎందుకు ధ్యానం కంటిన్యూ చేయట్లేదు? ఎందుకు శాకాహారులుగా మారలేదు? మనం చేసిందంతా వేస్ట్ ఏమో, నిజమే మా కుటుంబాలు కూడా పక్కన పెట్టి ఇంత తిరుగుతూ చేస్తుంది వేస్ట్ ఏమో అని ఒక్కోసారి అనిపిస్తుంటుంది. అదే గురుగారితో అంటే ఏమన్నారు తెలుసా, మేము చేస్తున్న పని సముద్రంలో చెంచాతో పంచదార వేసినట్టు ఉందండి అన్న. అంటే చెంచాతో పంచదార అంటే అర్థమైంది మీకు? సముద్రంలో చెంచాతో పంచదార అయితే ఎంత వేయాలి? బోల్డ్ వేయాలి. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా, వేస్తూనే ఉండండి, వేస్తూనే ఉండండి, వేస్తూ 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 ఉండండి, ఏదో రోజు సముద్రం అంతా తీగ అయిపోద్ది అన్నాడు. ఏదో రోజు సముద్రం అంతా తీగ అయిపోద్ది, ఏదో రోజు. ఈ భూమి మారదు, ఇది ఇంతే అన్నాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఈ భూమి ఇప్పుడు ఎంత దివిగా మారిందో మీరు గమనించండి. ఒకప్పుడు ఆడవాళ్ళని భర్తతో పాటు చనిపోతే చంపేసేవాళ్ళు, సతీసాగమనం. ఈరోజు ఉందా? నీ భార్య ఏలికి చిన్న సూది గుచ్చు అరగంటలో నిన్ను అరెస్ట్ చేసి లోపలేస్తారు, అవునా కదా? ఒకప్పుడు తోటి మనిషిని బానిసలా వాడేవాళ్ళు, ఇప్పుడు ఉందా? ఇప్పుడు నీ పని అమ్మాయి మీద ఒక మాటను మానవ హక్కుల సంఘం రంగంలో దిగుతుంది, నీ పని కథం. అంటే భూమి దివిగా మారిందా లేదా? మారుతుందా లేదా? ఎంత మార్పు చూడండి. ఒకప్పుడు వాక్ స్వేచ్ఛ లేదు. సోక్రటీస్ సత్యం చెప్పాడని విషం పెట్టి చంపేశారు. గెలీలియో భూమి గుండ్రంగా ఉందని చెప్పినందుకు ఆయన మీద చంపేశారు. ఇలా ఎన్నో జరిగినాయి. చర్చిలో భూమి గుండ్రంగా ఉందని చెప్పిన వాళ్ళందరినీ వాళ్ళు వీళ్ళు మంత్రగాళ్ళు అని చెప్పేసి వాళ్ళ మీద చంపేసేవాళ్ళు ఫాదర్లో. ఇలా ఎన్నో అకృత్యాలు, ఎన్నో అకృత్యాలు, బానిసత్వం, మనుషుల్ని జంతువుల్లా కట్టేసి బానిసల్లా అమ్ముకునేవాళ్ళు. లేదా ఇక్కడ బానిసత్వం, దాసితత్వం. దాసి అంటే తెలుసా మీకు? ఒక స్త్రీని దాసి అని ముద్రేస్తే ఎవడైనా వాడుకోవచ్చు, ఒక వాషింగ్ మిషన్ లాగా. అలాంటి రోజుల నుంచి ఎలాంటి రోజుల్లో ఉన్నాం చూడండి.
ఎక్కడో ఒకరితో మాట్లాడాలంటే 5 గంటలు కూర్చొని దాదాపు ఒక మనిషికి ఒక దేనికన్నా దారం కట్టు, ఏదో పక్షికి తాడు కట్టి దారం కట్టు దానికి లెటర్ పంపితే ఒక వారంగా చేరేది. ఈ మధ్యలో ఎవడు దాన్ని చంపకపోతే ఒక ఇన్ఫర్మేషన్. ఇప్పుడు భూమి కింద ఏం జరుగుతుందో భూమి పై నుంచి ఇటు చూస్తున్నాం, అమెరికాలో ఏం జరుగుతుందో ఎక్కడ నుంచి చూస్తున్నాం, ఎక్కడి నుంచి అక్కడికి సెల్ ఫోన్లో మాట్లాడుతున్నాం. ఎంత టెక్నాలజీ పరంగా, జ్ఞానం పరంగా, ఉన్నతత్వం పరంగా ఎదిగామా లేదా? వీటన్నిటికీ కారణం ఏంటి అంటే ఎందరో మహానుభావులు చేసిన అపారమైన ఫినిక్స్ పక్షి లాంటి కృషి. ఆ ఫినిక్స్ పక్షి ఉంది కదా, దానిలాంటి కృషి వీళ్ళందరూ చేశారండి. వాళ్ళందరూ ప్రాణాలు ఫణంగా పెట్టి చేశారు. దాన్ని మనం కంటిన్యూ చేద్దాం. దాని పేరే ధ్యానము, ధ్యాన ప్రచారము. ఓకే, చేపలు కొట్టేద్దాం ఈరోజు ఈ పాయింట్కి.